అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఫ్రాడ్ చేసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ద్వారా పోలీస్ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ స్కామ్ జరిగినా తమకంటూ ఒక ఆనవాలు ఉండే వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే దాంట్లో కూడా ఒక హస్తం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే వైసీపీ అధికార ప్రతినిధి శ్యామలపై బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినట్లు పంజాగుట్ట పిఎస్లో ఒక కేసు నమోదు కావడమే దీనికి ఉదాహరణ. దీనిపై చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అరసమల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల తనపై కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినట్టు కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే పంజాగుట్ట పిఎస్లో తనతో పాటు మరో 11 మంది ఇన్ఫ్లుయెన్సర్ పైన కూడా కేసు నమోదైంది. ఎలా చూడాలి?
ఇప్పుడు ఏమవుతుందంటే అండి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పాత్ర ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. ఎలాగంటే సమాజంలో కొద్దిగా పాపులారిటీ, రకరకాల మార్గాల్లో పాపులారిటీ వచ్చే అవకాశాలు ఈ సాంకేతిక విప్లవం వల్ల లభించింది చాలామందికి. అంటే గతంలో ఎవరికి తెలియని వాళ్ళు కూడా ఇవాళ అందరికీ తెలుసు, ఒక ఇన్ఫ్లుయెన్సర్స్గా మారారు చాలామంది.
సార్,
అది సోషల్ కాజ్ ఒకటి ఉండాలి. వాళ్ళు సమాజానికి మనం ఏం చెప్తున్నాము అండ్ ఇందులో వినోద రంగం ఉంటుంది. వినోదం కోసం కొన్ని రీల్స్ అని, లేకపోతే సోషల్ మీడియాలో రకరకాల విన్యాసాలు చేస్తున్నారు కొంత వినోదం వరకు. అది వెర్రితలలు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదే జుగుప్సాకరమైన చిన్న చిన్న రీల్స్, చిన్న చిన్న స్కిట్లు ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
అవును,
అది కొంతవరకు నష్టమే సమాజానికి. కానీ ఈ బెట్టింగ్ యాప్లు అనేటువంటి వాటిని ప్రమోట్ చేయటం అనేటువంటిది అది ఎంత దుర్మార్గం అంటే, క్యాన్సర్ ఎంత హానికరం, ప్రమాదకరమో. ఇప్పుడు క్యాన్సర్ మనకు ఒకసారి వచ్చిందనుకోండి, దాన్ని నివారించలేము.
అవును,
అది దాని చికిత్స లేదు, నివారించడమే, మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గించుకోవడమే. చాలామంది ఇబ్బంది పడతారు, అసలు ఉందో లేదో తెలియకుండా వచ్చి సడన్గా మీద పడిపోతూ ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే అండి. బెట్టింగ్ యాప్ల్లో ఆ మాయలో వలలో పడ్డారనుకోండి, దానికి ఏమవుద్దంటే జోద మనస్తత్వం ప్రతి మనిషిలోనూ ఉంటుంది. జోదం అనేటువంటి పంతం, కొంతమందికి పంతం ఉంటుంది.
అవును,
అది జోద మనస్తత్వంగా కాంపిటీషను స్పిరిట్, అది ఒక స్టేజ్లో స్పోర్టివ్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాలుగా దాన్ని వ్యవహారం ఉంటాయి. చదువులో పోటీ, పంతం, అది మేలు జరుగుద్ది. ఆటల్లో పోటీ మేలు జరుగుద్ది, ప్రథమ స్థానానికి వెళ్ళడానికి అవకాశం వస్తుంది. అది దాంట్లో other side of the coin ఏంటంటే, డబ్బు పెట్టి, డబ్బు పణంగా పెట్టి, జీవితాలని పణంగా పెట్టి జూదం ఆడటం, బెట్టింగ్లు, కోడి పందాలైనా, పేకాట అయినా, క్రికెట్ బెట్టింగ్ అయినా, ఈ బెట్టింగ్ యాప్లైనా, ఇది ఏదైనా సరే పేకాట రకరకాల. ఇందులో తక్కువ హాని ఏమీ లేదండి. ఎప్పుడైతే డబ్బు పెట్టి మీరు వ్యవహారం చేస్తున్నారో ఇతర దురలవాట్లలాగానే వాటికంటే ప్రమాదకరమైనది ఇది. సపోజ్ మీరు సిగరెట్ తాగి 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 మీ లంగ్స్ పాడైపోయి పోయారనుకోండి, మీరు ఒక్కరికే నష్టం, మీరే పోతారు.
అవును.
అలాగే క్యాన్సర్ వచ్చి పోతే మీరే పోతారు. దానికి కొంచెం కుటుంబం కూడా సఫర్ అవుద్ది, కానీ సమాజానికి పెద్ద ఎఫెక్ట్ ఉండదు అది.
అవును.
అర్థమైందండి? ప్యాకెట్లో డబ్బులు కోల్పోయారు అనుకోండి, మీ కుటుంబం కానీ మీరు కానీ ఇబ్బంది పడతారు. ఈ జూదం వల్ల ఏమవుద్దంటే అనేక మందికి లింక్ అయిపోయి ఉంటుంది. ఆడు అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చినోడు గుల్ల అయిపోతాడు, వీడు అప్పు తీర్చకపోతే.
అవును.
ఆ అప్పు ఇచ్చినోడు ఎవడో ఒకడి దగ్గర డిపాజిట్ తీసుకుని వీడికి అప్పు ఇచ్చి ఉంటాడు.
అవును.
అతను లింక్ కదా, ఆడు గుల్ల అయిపోతాడు, ఈడు గుల్ల అయిపోతాడు. ఈ డబ్బుల కోసం తల్లిదండ్రుల్ని, వృద్ధులైన బంధువుల్ని కూడా చంపేసి బంగారం డబ్బు సేకరించి రకరకాల విన్యాసాలు నేర ప్రవృత్తులు లోపలికంటే వెళ్ళిపోతాడు ఆ డబ్బు కోసం ఆ టైంకి. అంటే డ్రగ్ మత్తు పదార్థాలకు బానిసైన వాడి కంటే ఇది ప్రమాదం.
సార్ ఇక్కడ
ఇటువంటి దాన్ని సమాజంలో నువ్వు ప్రభావితం చేయగలిగిన స్థానంలో ఉన్నప్పుడు నువ్వు దాన్ని ప్రమోట్ చేసి ఆ వ్యాపార అభివృద్ధికి నువ్వు తోడ్పడ్డావంటే ప్రథమ ముద్దాయి మీరే. ఆ యాప్ పెట్టినోడు కాదు, అక్కడ దుకాణం పెట్టినోడు ఎవరికి తెలియదు, కానీ అక్కడికి వెళ్ళి తాగరా బాగుంటుంది అని చెప్పినోడిదే కదా.
అవును. అవును.
ఇది దీనివల్ల వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలి. అందులోనూ ఈ వైసీపీ బ్యాచ్ చూడాలి. హర్ష సాయి అన్న అతను ఉన్నాడు, అతనికి జగన్ ఆదర్శం అని చెప్పాడు అతను ఏదో ఒక వీడియోలో, నేను చూశాను అది.
అవునవునవును.
ఇదేంట్రా ఈ కుర్రోడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు, వాళ్ళకి వీళ్ళ కింద డబ్బు పట్టుకెళ్ళి ఇస్తాడు, చూసాం కదా, ఎవరికో కపాలను ఇంత కట్టలు పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నాడు. ఎంత ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటంటే నాకేదో యూట్యూబ్లో వ్యూవర్షిప్ వల్ల ఏదో ఆదాయం ఉంటుందంట కదా, అలాగేదో వచ్చింది అని చెప్తున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత మెల్లమెల్లగా ఈ 3-4 యాప్లకి అతను ప్రమోటర్గా ఉన్నాడు.
అవును.
ఒక మీడియా ఛానల్లో అతన్ని నిలదీస్తే వాళ్ళు ఏంటంటే తప్పు కదా అంటే, నేను చేయకపోతే ఇంకోటి చేస్తాడు అన్నాడు.
అవును. అవును.
అంటే ఇప్పుడు ప్రకాష్ రాజ్ అంటాడు పోకిరి సినిమాలో, మహేష్ బాబు నేను చేయను, ఆడపిల్లలు ఆడవాళ్ళు పిల్లలు ఉంటే నేను అసాసినేషన్ చేయను అంటాడు. నువ్వు చేయకపోతే వీడు చేస్తాడు అంటాడు.
వాడిని కూడా చేయను అని చెప్పి.
ఆడిని కూడా చేయను అంటాడు సినిమా కాబట్టి. ఇక్కడ అలా కుదరదు కదా, సినిమా కాబట్టి డైరెక్టర్ ఎలా కావాలో రాసుకుంటాడు కాబట్టి అలా చెప్పించాడు ఒక ఆదర్శవంతంగా.
<chuckles>
ఇందులో అలా కుదరదు, ఇది జీవితం కదా. అలా చెప్పాడు అతను. చెప్పిన తర్వాత సర్లే నీ సావు నువ్వు సావు, ఎప్పటికప్పుడు నీకు మడత పడతలే అనుకున్నా, అలాగే మడత పడింది. సజ్జనార్ గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాడు. అంటే ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి వాటి మీద శ్రద్ధ పెట్టి వాళ్ళ అంతు చూడాలనుకుని ఇటువంటి దాన్ని నిర్మూలించాలనుకుంటే కనుక ఖచ్చితంగా సాధ్యమవుద్దండి. ఇవాళ చూడండి, చెత్త పెరుగులు మట్టగిడసలు ఇవన్నీ టపటపటపటప ఒకే వల్ల పడిపోయినాయి ఇవన్నీ. వాళ్ళందరూ కూడా ఎలాగున్నారో కోవబిళ్ళల్లాగా మెరిసిపోతూ ఉంటారు. దాంట్లో అందరికీ లొట్టలు వేస్తూ ఉంటారు వాళ్ళని చూసి, దాన్ని అడ్డం పెట్టుకుని ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక అధికార పార్టీ అధికార ప్రతినిధిగా అంటే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్న పార్టీ, అంతకుముందు ఒక 5 సంవత్సరాలు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న పార్టీ, రాజశేఖర రెడ్డి లాంటి వాడు చనిపోయినప్పుడు పుట్టిన పార్టీ, ఈ రాష్ట్రంలో ప్రజల్ని పచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చి నిరంతరం ప్రతిరోజు మోసం చేస్తున్న పార్టీకి ప్రతినిధిగా ఆవిడ వెళ్ళటమే ఒక పెద్ద తప్పు. ఇక్కడ ఏమనిపిస్తుందంటే ఇలాంటి చీటింగు దొంగతనాలు చేసి వాళ్ళందరూ కూడా వైసీపీలో ఉంటారు అని అనలేం, కానీ వైసీపీలో మాత్రం ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు.
సార్, ఇక్కడ యూత్ చనిపోతున్నారు బెట్టింగ్ యాప్స్ వల్ల. ఈ సోయి చదువుకొని ఇన్ఫ్లుయెన్సర్గా మారి ఎంతో కొంత ప్రజాదరణ పొందిన నేతలకి ఖచ్చితంగా తెలుసు. దానికి తోడు ప్రజా జీవితంలో గడిపే నేతలకైతే ఇంకా బాగా తెలుసు. కానీ శ్యామల లాంటి ఒక యాంకర్గా పనిచేసిన ఒక మహిళకి, ఒక వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఆ శ్యామలకి ఈ యువత దీనివల్ల లాస్ జరుగుతుంది, వాళ్ళ లైఫే కోల్పోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కుటుంబాల నష్టం జరుగుతుందని చెప్పి ఆ సోయి లేదంటారా? తన గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి ఒక ప్రధాన రాజకీయ పార్టీ, అది మంచిదో చెడ్డదో, అటువంటి పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు, స్పోక్స్ పర్సన్గా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు, ఆ పార్టీ గొంతు వినిపిస్తున్నప్పుడు ఈమె కొంత బాధ్యత ఉండాలి.
అవును.
ఎలాగంటే గతంలో నువ్వు ఎలాగన్నా ఉండు, నీ జీవితం నీ ఇష్టం, నువ్వు మంచి చేసినా చెడు చేసినా దాని ఫలితం నువ్వు అనుభవిస్తావు.
అంతే,
ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి ప్రతినిధిగా వచ్చావంటే నువ్వు అందరికీ జవాబుదారీగా ఉండాలి.
ఖచ్చితంగా.
నువ్వు జవాబుదారీగా ఉండాలన్నట్టు పేకాడుకుంటే పర్లేదు, ఇంకో ఆట కూడా ఆడుకుంటే పర్లేదు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అర్థమైందండి? ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి అనేక కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి, ఛిద్రమైపోయి, ఆర్థికంగా కుదేలైపోయి, వాళ్ళ ఆత్మహత్య తప్ప శరణ్యం లేదనుకున్నట్టు ఆత్మహత్య చేసుకున్న కుటుంబ తల్లిదండ్రులకి, వాళ్ళు ఎవరైతే బాకీలు పడ్డాడో వాళ్ళందరి కుటుంబాలకి కూడా నష్టం చేస్తున్నాడు. పైగా ఇది యువతని మెదళ్ళకి చెదబట్టించేస్తుంది. అంటే చిన్నప్పుడే వాళ్ళకి ఈ రకమైన జోద మనస్తత్వం ఏర్పడితే ఇక వాళ్ళని చాలా దారుణమైన ఇన్స్టింక్ట్ అండి అది. దాని నుంచి బయట రాలేడు ఎవడు.
రైట్.
అది అటువంటి సమాజానికి హానికరం వీళ్ళు. అంటే దాన్ని ప్రోత్సహిస్తున్నందుకు వీళ్ళని కఠినమైన శిక్షలు విధిస్తేనే, కఠిన కారాగారం ఉంటేనే హర్ష సాయికైనా, శ్యామలా గారికైనా, రీతు చౌదరికైనా, ఇంకొక అమ్మాయి సుప్రీతో ఎవరో ఉంది అమ్మాయి, ఆ అమ్మాయి విష్ణుప్రియ, ఈ అమ్మాయి, ఇలాంటి వాళ్ళు అందరూ హీరోయిన్గా కూడా చేసింది ఏదో సినిమాలో, అది రిలీజ్ అయిందో తెలియదు. కానీ వీళ్ళందరూ కొంత బాధ్యతగా ఉండాలి. వాళ్ళు లక్కీగా పాపులర్ అయ్యారు.
వాళ్ళకి కావాల్సిన వినోద రంగంలో బోలంత అవకాశాలు ఉన్నాయి. దాని నుంచి వాళ్ళకి డబ్బు సంపాదనే ముఖ్యం అనుకుంటే బోలంత ఆదాయం వస్తుంది. ఇవాళ బోలెడు అవకాశాలండి. మీరు చెంబెట్టుకెళ్తా కూడా ఓ రీల్ పెట్టారనుకోండి, ఏంటి వీడు ఎక్కడికి వెళ్తున్నాడని చూస్తున్నారు బోలంత మంది. దాని మీద ఆదాయం ఉంటుంది కదా. పైగా వాళ్ళు ఏమంటున్నారు, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అంటున్నారు. లేకపోతే ఏదో ఒకటి పెట్టేసి ఇందులో తేడా ఏంటి చెప్పండి, కామెంట్ చేయండి, పిచ్చి మొన్న కొడుకులు. దానికి వీడు ఏముందా అని చూస్తాడు ఇక్కడ కాసేపు. ఈ న్యూసెన్స్ ఇదంతా. పోలే దాన్ని వినోదం కింద తీసుకుని ఎవడాడు బతుకడ బతకడానికి ఏదో రూపాయి సంపాదించి సత్నాలు లేకుంటే మీరు వక్ర మార్గంలో వెళ్ళటం కరెక్ట్ కాదని చెప్పేసి నా అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే వీళ్ళ పట్ల ప్రభుత్వాలు చాలా కఠినంగా ఉండాలి.
అవును,
రెండు రాష్ట్రాల్లో పెట్టాలి. ఈ రాష్ట్రంలో అయిపోయింది తర్వాత ఆ రాష్ట్రంలో కూడా పెట్టాలి. అంటే అక్కడ కూడా అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ రండి అని చెప్పాలన్నమాట. ఎందుకంటే వదిలిపెట్టకూడదు వీళ్ళని. అప్పుడు మిగతా వాళ్ళు కొంచెం బుద్ధి వస్తారు. అప్పుడు అతను వైజాగ్ కుర్రోడు ఒక అతను చేపల బోటు మీద వెళ్ళి అతను నా తప్పు అయిపోయింది, ఇలా చేశాను, పొరపాటు అయిందని చెప్పాడు. అలాగే హర్షసాయి కూడా పొరపాటు అయిపోయిందని చెప్తున్నాడు. పొరపాటు అయిపోయిందని చెప్పడం కాదు, తప్పులు చేసేసిన తర్వాత పొరపాటు అయిపోయిందని చెప్పడం శిక్ష ఏమి తప్పించుకోలేరు వీళ్ళు. Already they did a mistake, దానికి పనిష్మెంట్ అవ్వాలి. తర్వాత నుంచి ఇక ముందు ఎవరో కూడా వీళ్ళకి శిక్ష పడితే మిగతా వాళ్ళు ఎవరో కూడా ఇటువంటి ప్రమోషన్లు
వీళ్ళ కేసు శిక్షలో నెక్స్ట్ ఇలాంటివి చేయాలి, ప్రమోటింగ్ చేయాలంటే నెక్స్ట్ వాళ్ళకి ఒక గుణపాఠం లాగా ఉండాలి ఎవరు చేసింది.
ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు శ్యామలైనా లేకపోతే హర్ష సాయి అన్న కోఇన్సిడెన్స్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ పార్టీ వాళ్ళు వీళ్ళు.
రైట్,
ఈ థియేటర్ బాబు వీళ్ళ పార్టీ అంతా కూడా దండుపాళ్యం మూట అన్న నేనే అన్నాను ఫస్ట్ దండుపాళ్యం బ్యాచ్ అని.
ఓకే.
ఇంకా దండుపాళ్యం బ్యాచ్ అంటే ఏ రోజు కూడా మన అంచనాలను మించే ఉంటున్నారు తప్ప దానికి ఇంక తగ్గట్లేదు. అప్పుడు ఇప్పుడు దండుపాళ్యం బ్యాచ్ ఏం చేస్తారు, ఆ ఇంటికెళ్ళి ఆ పరిసరాలన్నీ పరిశీలించుకుని ఇంట్లో ఎంతమంది ఉంటున్నారో చూసుకుంటారు. వాళ్ళ ఇంట్లో ముట్టోళ్ళ కింద లేకపోతే మంచినీళ్ళు ఇవ్వండి వెళ్తారు. వీళ్ళు తర్వాత మంచినీళ్ళు అవి తీసుకున్నారు, ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఏటో చూసుకుంటారు. తర్వాత మర్నాడు వెళ్ళిపోతారు ఇంట్లోకి. శుభ్రంగా కొట్టి, అంటే డబ్బులు ఇచ్చేయమంటే ఇచ్చేసి వాళ్ళు ఉంటారు. అయినా సరే కొడతారు, గాయపరుస్తారు, చంపేస్తారు, వాళ్ళు రేపులు చేస్తారు, ఆ ఇంట్లో దోసేసుకుంటారు, ఉన్నదంతా తినేస్తారు, అక్కడే మలం విసర్జించిపోతారు. అలాంటి మనుషులు వీళ్ళంతా. ఎందుకంటే ఈ సమాజానికి ఇది ఎంత బ్యాడ్ అంటే ఈ ఆధునికంగా మనం ఆధునిక మానవుడు ఆటవిక స్థాయి నుంచి ఈ స్టేజ్కి వచ్చినా కానీ వీళ్ళు మాత్రం బార్బేరియస్, ఆటవికులుగానే ఉండిపోయారు. నరవానరాలు, జంబూకాలు, బల్లూకాలు ఈ రకంగా ఉన్నారు వాళ్ళు. అంటే ఈ జనారణ్యంలో ఇంత సివిల్ సొసైటీ ఇంత డెవలప్ అయిన నాగరికత ఇంత పెరిగిన తర్వాత కూడా మనుషులు నాగరికంగా కనపడుతున్నారు కానీ మనస్తత్వాలు అన్నీ కూడా నరవానరాల టైపే. మ్యానేటర్స్ అంటే కానిబాల్స్ అంటారు. మనుషులు బాగానే ఉంటారు కానీ మనుషులు పట్టు తినేస్తారు, కొరుకు తినేస్తారు. కొరికేస్తాను కొరికేస్తాను అంటాడు సినిమాలో, నిజంగానే కొరుకు తినేస్తారు వాళ్ళు. అలాంటి మనుషులు వీళ్ళు.
ప్రజా జీవితంలో ఉన్న మీరు వెనక తెర వెనక చేసే మీ అక్రమ సంపాదన కోసం యూత్ బలైపోతున్నా, వారి లైఫే రిస్క్లో పడుతున్నా ఆలోచించుకుని అక్రమ సంపాదన కోసం ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ముందు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అంతకంటే ఉంది. Right, thank you sir.